హృదయంలో భవ్యమైన భావన కదలాలంటే ఆ తల్లి అనుగ్రహం పుష్కలంగా ఉండాలి. ఆ భావన పలుకుగా రూపం దిద్దుకుని నాలుకపై నాట్యమాడాలంటే ఆ అమ్మ చల్లని చూపు జాలువారాలి. అందున పలుకబోయేది భాగవతం. దానికై చదువుల తల్లి సరస్వతి సదమల కృప సమృద్ధిగా కావాలి. పోతన ఆమె దయ కోసం ప్రార్థిస్తున్నాడు. క్షోణితలంబు నెన్నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీకచయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవ చిత్తవశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామశుక వారిజ పుస్తక రమ్యపాణికిన్. నా విశాలమైన ఫాలభాగం నేలకు చక్కగా తాకించి తల్లికి మ్రొక్కుతాను. నోరారా ఆ సరస్వతీమాతను పలుకులతో కొనియాడతాను. ఆమె ఇసుక తిన్నె వంటి పిరుదుల భాగంతో విశ్వాన్నంతటినీ నింపుకున్నదా అన్నట్లున్నది. కదలాడుతున్న తుమ్మెదల బారులుగా కనిపిస్తున్న అందమైన కేశ సౌభాగ్యంతో గగనాన్నంతటినీ ప్రకాశింపజేస్తున్నది. అందరినీ ఆనందపరిచే అమర గుణాలతో అలరారే ఉత్తములను కాపాడుతూ ఉంటుంది. అన్ని లోకాలకు చివరిదైన సత్యలోకంలో సృష్టి కార్యంలో తలమున్కలుగా ఉన్న బ్రహ్మదేవుని చిత్తాన్ని వశం చేసుకునే వాక్కులతో విరాజిల్లుతున్నది. జపమాల, చిలుక, తామరపువ్వు, పుస్తకము నాలుగు చేతులతో చక్కగా పట్టుకుని నా ఎదుట సాక్షాత్కరిస్తున్నది.